Welcome to world is one family, వసుధైక కుటుంబం. భారతదేశం యుద్ధం చేయాలా వద్దా అన్నది మన ప్రధానమంత్రి మోడీ గారు, మన మంత్రులు, ముఖ్య సలహాదారులు అంటే ఎవరు, అజిత్ దోవల్ అలాంటి వాళ్ళు అనమాట, మన త్రివిధ దళాలు చూసుకుంటాయి. దయించి యుద్ధం రావాలని యూట్యూబ్లో పెట్టడం కానీ సోషల్ మీడియాలో చెప్పడం కానీ యుద్ధంతోనే సమాధానం కాదు. మనం ఆల్రెడీ వాళ్ళకి మంచి సమాధానం చెప్పాం. ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసుకున్నాం. సో దాంతో ఒక్కసారిగా ఇండస్ వాటర్ ఆగిందంటే, సింధు నది ఆగిందంటే పాకిస్తాన్ ఒక ఎడారిలా తయారవుతుంది. సో వాళ్ళకి ఆల్రెడీ భయం పట్టుకుంది. మన ప్రధాని, మన మంత్రులు, మన త్రివిధ దళాధిపతులు, మన ముఖ్యులందరూ కూడా డిసైడ్ చేస్తారు వారు కావాలా వద్దా అన్నది. వారు కావాలంటే వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళకున్న సిచ్యువేషన్స్ అన్ని కూడా అనలైజ్ చేసుకుంటారు. ఏదైనా గట్టిగానే ఉంటుందని చర్య ఆల్రెడీ ప్రధాని గారు చెప్పారు. ఎందుకంటే మనకు ఇప్పటికే చాలా యుద్ధాలు చేస్తున్నాం. మనకి యుద్ధం కొత్త కాదు. యుద్ధం అనేది మనం ఎప్పుడు యుద్ధం చేయాలన్నది మన సంకల్పం కాదు. అవతల వాడు మన మీదకు వస్తే దాడి చేస్తుంటే మనం ఊరుకునే టైప్ కాదు. ఎందుకంటే పాకిస్తాన్ తో మనకు ఇప్పటికే ఎన్ని యుద్ధాలు చేసామో మనకు తెలుసు మీకు. ఎందుకంటే పాకిస్తాన్ మన చుట్టూ మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల సరిహద్దు ఉంది మనకి. దాంట్లో కాశ్మీర్ వివాదం మనకి పంతొమ్మిది నలభై ఏడు నుండి కొనసాగుతూనే ఉంది. అలాగే పాకిస్తాన్ లో మనకి స్పాన్సర్ హాకర్లు సైబర్ మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తారు. ఆటంకవాదం, లష్కర్ తోయిబా, జైషే మొహమ్మద్ వంటి ఆటంకవాద సంస్థలు ఎప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేసి ఆశ్రయం ఇచ్చి మన మీద ఏదో రకమైన అలజడి సృష్టించడానికే వాళ్ళ ప్రయత్నాలు ఉంటాయి. ఇప్పటికే యుద్ధాలు పంతొమ్మిది నలభై ఏడు నలభై ఎనిమిది యుద్ధం కాశ్మీర్ వివాదం కారణంగా మొదటి యుద్ధం జరిగింది. దాన్ని యుఎన్ మధ్యవర్తిత్వంతో మనం యుద్ధ విరామం జరిగింది. అలాగే పంతొమ్మిది అరవై ఐదు యుద్ధం, ఆపరేషన్ జిబ్రాల్టర్ జీ బ్రాల్టర్ తర్వాత యుద్ధం, తాష్కెంట్ ఒప్పందంతో యుద్ధం ముగించాము. పంతొమ్మిది డెబ్బై ఒకటి యుద్ధం, బంగ్లాదేశ్ స్వాతంత్ర యుద్ధం, భారతదేశం విజయం సాధించింది. బంగ్లాదేశ్ అనే ఒక దేశాన్ని కూడా మనం మన ద్వారా సృష్టించాం, పాకిస్తాన్ విడగొట్టాం. పంతొమ్మిది తొంభై తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం, పాకిస్తాన్ సైనికులు కార్గిల్ ప్రాంతంలో ప్రవేశించడంతో యుద్ధం స్టార్ట్ అయింది. ఆ యుద్ధంలో మనం గెలిచాం. పోయిన భూభాగాలను మళ్ళీ తిరిగి తీసుకున్నాం. ఆటంకవాదులు ఎప్పుడు ఏదో ఒక అలజడి చేస్తూ వాళ్ళకి ఏంటంటే కాలక్షేపం, ఏదో ఒక అభివృద్ధి నిరోధకులు. మన దేశం అభివృద్ధి చెందుతుంది, సో మన దేశాన్ని ఏదో ఇబ్బంది పెట్టాలి. వాళ్ళు బాగుపడిన సందర్భం లేదు, వాళ్ళు అలా కొట్టు చేస్తూనే ఉన్నారు. ఆ ధరలు అదుపులో లేవు, వాళ్ళకి ఏ విధమైన సోర్స్ లేదు. కేవలం ఏంటంటే మన బాధ పెట్టి ఇండియాని ఏదో ఇబ్బంది పెట్టి లబ్ధి పొందామన్న ఆనందం తప్పించి, సునకానందం తప్పించి దీంట్లో ఏ విధమైన లబ్ధి వాళ్ళకి చేకూరదు. ఎందుకు చేస్తారు? వాళ్ళ పేరే ఆటంకవాదులు. అర్థమైందా? ఆటంకం కలిగించడమే వాళ్ళ పరిస్థితి. వాళ్ళ జన్మ ఎత్తింది అందుకే, వాళ్ళకి అదొక సునకానందం. మన భారతదేశం ముందు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, మనతో వాళ్ళు పోటీ పడగల శక్తి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర ఉన్నాయా? అదొక పేద దేశం. ఓకే, భారత్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు లక్షల కోట్ల డాలర్లు చేరుతుందని ఐఎంఎఫ్ చెప్తోంది. ఇది ప్రపంచంలో ఐదో స్థానంలో ఉన్నాం మనం. ఇంకా నాలుగో స్థానాన్ని కూడా వెళ్ళిపోతాం. రేపో మాపో జపాన్ కూడా కొట్టేస్తున్నాం. పాకిస్తాన్ జీడిపి ఎక్కడ ఉంది? మూడు వందల బిలియన్ డాలర్లు. మందెంత? ఐదు లక్షల కోట్ల డాలర్లు. పాకిస్తాన్ నలభయో స్థానంలో ఉంది, మనం నాలుగో స్థానంలో వస్తున్నాం. సో మనకి వాళ్ళకి డిఫరెన్స్ అది. అలాగే జీడిపి వృద్ధి రేటు తీసుకుంటే భారత్ సగటున ఆరు నుంచి ఏడు శాతం జీడిపి వృద్ధి రేటు సాధిస్తుంది. ఇది ప్రపంచంలోనే అత్యధిక వృద్ధి రేటులో ఒకటి. మరి పాకిస్తాన్ జీడిపి ఎంత? Two to three percent. చాలా నెమ్మదిగా ఉంది. జనాభా పెరుగుదలలో పోలిస్తే కూడా ఆర్థిక వృద్ధి సరిపోదు. ప్రతి వ్యక్తికి ఆదాయం చూస్తే భారత్ లో రెండు లక్షల రూపాయల వరకు ఒక్కొక్క వ్యక్తి ఆదాయం. మరి పాకిస్తాన్ చూస్తే వన్ పాయింట్ టూ ల్యాక్స్. భారత్ లో ప్రతి వ్యక్తికి ఆదాయం పాకిస్తాన్ కంటే దాదాపు డబుల్. మన ఇండియన్స్ అందరూ కూడా డబుల్ సంపాదిస్తున్నాం పాకిస్తాన్ కంటే. అలాగే పరిశ్రమలు మరియు సేవా రంగం తీసుకుంటే I T, software, pharmaceuticals, automobiles రంగాల్లో ప్రపంచంలో మనం భారత్ లో ముందున్నాం. సేవా రంగం, IT, banking, tourism జీడిపిలో యాభై శాతం కంట్రిబ్యూట్ చేస్తున్నాం మనం. పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడుతుంది. అదే మనం వదిలిన ఇండస్ వాటర్, సింధు నది మీద ఆధారపడి జీవిస్తున్న ఒక దేశం. అదే ఆ నీళ్ళు ఆపేస్తే గిలగిలగిల కొట్టుకుంటారు. చేపపిల్ల నీటిలోంచి బయటకు వచ్చి కొట్టుకుంటే ఎలా కొట్టుకుంటారు అలా కొట్టుకుంటారు. వాళ్ళతో మనకి యుద్ధమా? విదేశీ నిధులు చూస్తే భారత్ దగ్గర ఆరు వందల బిలియన్లు, ఆరు లక్షల కోట్ల డాలర్లు ఉన్నాయి మన దగ్గర. పాకిస్తాన్ దగ్గర ఎనిమిది బిలియన్లు, అంటే ఎనిమిది వేల కోట్ల డాలర్లు మాత్రమే ఉన్నాయి. మన దగ్గర ఆరు లక్షల కోట్ల డాలర్లు ఉన్నాయి. భారత్ విదేశీ నిధులు పాకిస్తాన్ కంటే డెబ్బై ఐదు రెట్లు ఎక్కువ. మన ముందలు జూజూబీలు. విదేశీ పెట్టుబడులు చూసుకుంటే సంవత్సరానికి ఎనభై బిలియన్ డాలర్లు, ఎనభై వేల కోట్ల డాలర్లు మనవి. మరి పాకిస్తాను రెండు బిలియన్ డాలర్లు మాత్రమే. భారత్ లో స్టేబుల్ ఎకానమీ, మార్కెట్ సైజు, పాలసీలు విదేశీ పెట్టుబడుల్ని మనం ఎంతగానో ఆకర్షిస్తున్నాం. ఎవరైనా విదేశీలు వెళ్ళి పాకిస్తాన్ లో పెట్టుబడులు పెడతారా? ఆ దేశం కోసం మనం ఆలోచించాల్సిన అవసరం ఉందా? అది మన దాయాది పాకిజా పరిస్థితి. అలాగే డెప్ట్స్, అప్పులు, దేశం అప్పులు చూస్తే పాకిస్తాన్ జీడిపిలో హండ్రెడ్ శాతం కంటే ఎక్కువ డెప్ట్ ఉంది. దీనివల్ల ఎప్పుడో రేపో మాపో వాళ్లే కూలిపోతారు. మనమే యుద్ధం చేయక్కర్లేదు, వాళ్ళు చచ్చిన పాములాటోళ్ళు. అదే భారత్ తీసుకుంటే జీడిపి ఎనభై శాతం డెప్త్ ఉంది. ఇది మేనేజ్ చేసేయగలం మనం. సో పాకిస్తాన్ మీద మనకి యుద్ధం అవసరమా? దానంతా అదే కూలిపోతుంది. రేపు పొద్దున ఏం చెప్తారు? మా ఇండియా వాడు వచ్చి నన్ను కొట్టాడు, అందుకే మేము ఇలా అయిపోయాము అని చెప్పడానికి వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు, దారి చూసుకుంటున్నారు. సో ఇలాంటి ఈ జూజుబుల మీద మనం యుద్ధం చేయడం అవసరం అంటారా? మీరు ఒకసారి ఆలోచించండి. భారత్ జనాభా వన్ పాయింట్ ఫోర్ బిలియన్లు, పాకిస్తాన్ జనాభా ఇరవై నాలుగు కోట్లు. దాంట్లో నలభై మంది పేదరికంలోనే బతుకుతున్నారు పాకిస్తాన్ లో. భారత ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ కంటే చాలా చాలా ఎంతో బెటర్ లో ఉన్నాం మనం. ఇది ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారతదేశం ఒకటి. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ రాజకీయ అస్థిరత, భ్రష్టాచారం, విదేశీ అప్పులు, విదేశీ అప్పులు మోయలేక చస్తున్నారు వాళ్ళు. మనమేమో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాంతంకి నాలుగో అతిపెద్ద ఎకానమీ అయిపోతున్నాం మనం. వాళ్ళు నలభై స్థానంలో ఉన్నారు. సో అలాంటి పేద దేశంతో మనం యుద్ధం చేస్తే మనకు వచ్చే పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న మనం ఈజీగా వాళ్ళని జయించేస్తాం. జయించాక ఏంటి, మాకు ఇండియా వచ్చి మా మీద యుద్ధం చేయడం వల్ల మేము వెనకబడిపోయాం అని చెప్పుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇస్తాం. అలాంటి దేశాన్ని మీద యుద్ధం మనకు అవసరం అంటారా? సార్ మీరే ఆలోచించండి, మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you very much. Please like, share, subscribe.